నేటి రాశి ఫలాలు మకర రాశి. మకర రాశిలోని వారు ఎవరైతే వృత్తి వ్యాపారాలలో ఉన్నారో ఈరోజు వ్యాపారాలు మరింత పుంజుకుంటాయి. చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు అనేవి అన్ని విధాలుగా అందుతాయి. స్థిరాస్తి వివాదాల్లో చిక్కుకొని ఎవరైతే బాధపడుతున్నారో వారు ఈరోజు రాజీ చేసుకుంటారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేసే చోట సహోద్యోగుల సహాయంతో బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఇక ఈరోజు మకర రాశి వారికి ఆర్థిక అనుకూలత అనేది ఉంటుంది. ఇక మకర రాశి వారు ఈరోజు పట్టుదలతో కార్యసాధన చేస్తారు. మకర రాశి వారికి ఈరోజు సంపూర్ణమైన ఆరోగ్యం అనేది సిద్ధిస్తుంది. ఇక వివాహ సంబంధం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి ఈరోజు వివాహ బంధం అనేది కుదిరే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఈరోజు తగినంత ఆదాయం ఉండడం వలన రుణాలను తీర్చగలుగుతారు. ఇక నూతనంగా ఈరోజు ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారు లాభాలను అందుకుంటారు. ఇక చేతి నిండా ధనం అనేది సమకూరుతుంది. కళాకారులు, క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వారికి మహోన్నతమైన అవకాశాలను దక్కుతాయి. రాజకీయ నాయకులకి పదవీ యోగం అనేది కనబడుతుంది. అలాగే వ్యవసాయదారులకు పంట లాభం కనబడుతుంది. ఇక విద్యార్థులకు విద్యాభివృద్ధి అనేది కనబడుతుంది. అలాగే పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. ఇక భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది నెలకొంటుంది. సినీ రంగం వారికి మంచి అభివృద్ధి అనేది ఉంది. అలాగే భూ క్రయ విక్రయాలు చేసే రియాల్టర్స్ ఎవరైతే ఉన్నారో వారికి మంచి లాభాలనేవి అందుతాయి. ఇక ఈరోజు వైద్యులకి మంచి పేరు ప్రతిష్టలు అనేవి దక్కుతాయి. ఇక మొత్తంగా చూసుకుంటే మకర రాశి వారికి ఆర్థిక వృద్ధి అనేది కనిపిస్తుంది. ఇక మకర రాశి వారి ఈరోజు ఉరకలెత్తే ఉత్సాహంతో ముందుకు సాగి కొన్ని ముఖ్యమైన వ్యవహారాలను పూర్తి చేస్తారు. ఆత్మీయులతో కష్టసుఖాలను పంచుకుంటారు. అలాగే కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో నూతన కాంట్రాక్టులను దక్కించుకోగలుగుతారు. ఇక వ్యతిరేక పరిస్థితుల నుండి కొంతమేర బయటపడే అవకాశం ఈరోజు మకర రాశి వారికి కనబడుతుంది. కొత్త ఆలోచనలతో నిర్ణయాలు తీసుకుని విజయాన్ని సాధిస్తారు. వాహనాలను, స్థలాలను కొనుగోలు చేస్తారు. కొన్ని వివాదాలు, సమస్యల నుండి నేర్పుగా బయటపడతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు మకర రాశి వారికి రావాల్సిన సొమ్ము చేతికి అందుతుంది. ఇక రుణభారం తొలగి ఊరట చెందుతారు. ఇక స్థిరాస్తులలో పెట్టుబడులను పెడతారు. అలాగే ఈరోజు వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వ్యాపారాలలో లాభాలను అందుకుంటారు. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు అనుకున్న లక్ష్యాలను చేరుకుంటారు. విద్యార్థులు విజయాల బాటలో నడుస్తారు. ముఖ్యంగా మకర రాశిలోని మహిళల యొక్క ఆశయాలనేవి నెరవేరుతాయి. ఇక మకర రాశి వారికి అదృష్ట రంగులు గులాబీ మరియు లేత ఎరుపు, ప్రతికూలమైన రంగు కాఫీ, అదృష్ట సంఖ్య ఐదు. ఈరోజు మకర రాశి వారు దత్తాత్రేయుని పూజించడం వల్ల మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.